ఆడదాని మెడలో మంగళసూత్రం ఎంతకాలం ఉంచాలి అన్న దాని మీద పూర్తి అధికారం ఎవరిది అంటే కేవలం అమ్మవారిది కేవలం సర్వమంగళా దేవతది ఆవిడ అనుగ్రహం కాని ఉందో ఆవిడ్ని కాని ఆడది స్మరిస్తూ ఉన్నదో తెల్లవారి లేవగానే అమ్మవారి పూజలో భార్య నిమగ్నమై ఉందనుకోండి నిద్ర లేస్తూనే మంగళసూత్రాలని కళ్ళకద్దుకుంటారు అందుకే సర్వ మంగళ మాంగల్ేసివే సర్వ అర్ధసాధికే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని లేస్తారు మంగళసూత్రాలు కళ్ళకద్దుకుని ఆడది నిద్ర లేస్తే అమ్మవారు అనుకుంటుందిట గండకాలం వచ్చింది ఈవిడ భర్తకి ఇవాళ రోజున అతను శరీరాన్ని విడిచిపెట్టవలసినటువంటి క్షణం వచ్చేసింది పిచ్చిదానికి తెలియదు లేచి మంగళసూత్రాలను కళ్ళకద్దుకుని రేపు కూడా ఇలా ఉండాలని అనుకుంటోంది నన్ను నమ్మింది అందుకని మంగళసూత్రాలని కళ్ళకద్దుకుంటోంది ఆనాడు పీటల మీదకి వచ్చే ముందు నన్ను ఆరాధన చేసి వచ్చింది ఇప్పటికీ ఆవిడ కోరుకునేది నన్నే నమ్మి భర్త ఉండాలని కోరుతోందని ఆవిడ ఏం చేస్తుందంటే ఇప్పుడే నేను కారులో వస్తుంటే ఉమామహేశ్వర స్తమం వినపడింది శంకరాచార్య కృతం ఆ మోహన్ దారి కారులో నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం ఆ తల్లికున్న గొప్ప శక్తి ఏమిటంటే అమంగళాన్ని తీసేస్తుంది తీసేసి భర్త యొక్క గండాన్ని తప్పించేసి దాన్ని ఒక చిన్న ప్రమాదంగా మారుస్తుంది అంటే దానివల్ల అతని యొక్క జీవనంలో ఏమి భంగపాటు రాదు కానీ ఒక ప్రమాదం మాత్రం జరుగుతుంది ఇది ఇంకొకలా జరిగి ఉండి ఉంటే అని మీరు ఆలోచన చేసినప్పుడు ఆయన శరీరం విడిచిపెట్టి ఉండేవాడు అని మీకు అర్థం ఇదే మధ్యలోకి వచ్చి అమ్మవారు నిలబడ్డామంటాడు ఇది ఆడది చేసి పీటల మీదకి వస్తుంది ఇదే సనాతన ధర్మం యొక్క గొప్పతనం మగవాడి